ఎవరణం టఫ్ తరుణం అతని పేరే మనకు శరణం మాసు చాలు జాగ్రత్తగా చూసుకోమని చెప్పి నేను నీకే అప్పగించి వెళ్ళాను దానికన్నా నీకు టిక్ టాక్ ముఖ్యమైపోయిందా వీడియోకి లైక్ పెడతావనుకుంటే వరకుంటే నువ్వు ఫోన్ నే కింద పడేస్తున్నావేంటి నీ కోపం పొగర వల్లేని కట్టుకున్న ముగుడికి డైవర్స్ ఇచ్చేసి ఇక్కడ పిల్లతో ఒంటరిగా కష్టపడుతున్నావు నువ్వు మాత్రమేంటి నీ మొగుడుతో నా ఉన్నాయి వాడే నన్ను వదిలిచి పారిపోయాడే నా రాత బాగోకే నీ పిల్లని చూసుకుంటూ నా తమ్ముడు పచ్చని ఇలా బతుకుతున్నాను కానీ నీ మొగుడు చదువు అలా కాదు మా అల్లుడు బంగాళ కొంటు మీ చెల్లను తుమ్కొస్తోంది నీరు ఏంటి అరుస్తోదా కరుస్తోదా అరుస్తూ కరత వస్తుంది నన్ను ఇరికించు ఎక్కడికి చచ్చావు నువ్వు మాత్రం ఈ రోజు నా చేతికి మళ్ళీ లేకపోతే ఎట్టక్కా ఊర్లో అందరి దగ్గర అప్పులు చేసి దానికి వడ్డీ కట్టాలి

గెలిచి ఎమ్మెల్యే అయిపోతాడని అపో సపో చేసేసాడు ఆఖరికి ఓడిపోయాడు ఏంటి చిట్టిబాబు గారు ఇది సేటు జుబ్బా కుట్టివమంటే మీరు వట్టి చెడ్డీ కుట్టిస్తే ఎలా ఇది ఏ మూలకే మీరు మాత్రం ఇంకో వారంలో ఫుల్ అమౌంట్ సెటిల్ చేయకపోతే సేటు మీ జమీందారు బావగారి మీద కేసు పెడతానంటున్నాడు ఆయన మీద అవును మరి మీకోసం ఆయనే కదా పూచీ సంతకం పెట్టింది ఆయన ఎక్కడ పెట్టాడు ఆయన సంతకం నేనే కదా అంటే మిమ్మల్ని బొక్కలో తోస్తే జమీందారు గారు జామీన్ ఇవ్వలేరన్నమాట జమీందార్ జామీన్ ఈ టైంలో ఈ రైమింగ్ ఇప్పుడు అవసరమా ఏదో ఒక చక్కటి ఐడియా ఇవ్వరా దీనికి ఒకే ఒక ఐడియా ఉంది ఏంటి సేటు గారు ఎప్పటి నుంచో ఈ అంతఃపురం మీద చుట్టూ ఉన్న ఖాళీ స్థలం మీద ఒక అన్నేశారు జమీందారు గారితో మీరు ఏదో ఒకటి చెప్పి ఈ అంతఃపురాన్ని అమ్మేలా ఏదైనా చేస్తే ఇందులో వచ్చే కమిషన్ అమౌంట్ తోనే మీ అప్పు మొత్తం తీర్చేయచ్చు నేనే వడ్డీకి డబ్బులు లేక ఇళ్ళకి పల్లుడుగా వచ్చాను జమీందారు తో నన్ను చెప్పమంటున్నావే ఎవరిని మాట్లాడమని చెప్పండి అది నాతోనే సరిగ్గా మాట్లాడదు నా తరపున మాట్లాడుతుందా నీ దగ్గర దాచడం ఎందుకు పెళ్ళి ఈ ఏడాదితో పదిహేను ఏళ్ళు పూర్తవుతున్నాయి ఇంకా ఫస్ట్ నైట్ జరగలేదు దాన్ని ముట్టుకోవాలంటే నేను అప్పు తీర్చాలట అయితే మరి అక్క ఇంకా ఫ్రెష్ గానే ఉన్నారా నువ్వు రాను రాను బాగా అలర్ట్ చేస్తున్నా తినకుండా మానేయడానికి ఏదో ఒక రీజన్ చెప్తూనే ఉన్నావు ఏమీ లేని ఇంట్లో దెయ్యం ఉంది బూత ఉందని డ్రామా లాడ్డం స్టాప్ చేయి లేదంటే నేను హాస్టల్ కి పంపించేస్తాను ఐడియా అంతఃపురంలో ఓ ఆత్మ తిరుగుతుందని మనమే పుకారు పుట్టిస్తే అందరూ వెళ్లిపోతారు అంతఃపురం ఈజీగా అమ్మేయచ్చుగా మరి దెయ్యం ఎలా రప్పిస్తారు వాణిక్యం నీ సెల్ ఫోన్ లో నువ్వు సెల్ఫీ తీసుకున్నప్పుడు నీ మొహాన్ని ఎప్పుడు చూసుకోలేదా ప్లీజ్ నాకోసం నేను చెప్పినప్పుడు దెయ్యం విషమేసుకో నా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి అయ్యయ్యో కొత్త ప్రాబ్లం వచ్చింది నువ్వు సరే నువ్వు ఇంటికి వెళ్ళు అలాగే అయ్యా సారీ లైట్ అని ఆఫ్ చేసి వెళ్ళి పడుకో అలాగే అయ్యా సూరే రే సూరే సూ రే వెళ్ళి ఆ జనరేటర్ ఆన్ వెళ్ళు రే సూరి పిలుస్తుంటే వెళ్ళిపోతున్నాడేంటి రే సూరి నిన్నే సూరి రే ఆగు సూరి ఆగరా సూరి బానే ఉన్నాడే ఉన్నట్టుండి ఎలా పోయాడు నలభై ఏళ్ళు అంతపురంలో విశ్వాసంగా పనిచేశాడు తర్వాత షాక్ కొట్టిపోయాడు రే ఇక్కడికి దాన్ని ఎవరు రమ్మన్నారు అదే కదా రమ్మన్ రా హలో సార్ నువ్వేనా రమ్మన్నది సార్ కాల్ తడబడిందని ముందుకు వచ్చాను సార్ అంత కూడా కొట్టేశారు ఆయన కాబట్టి ఒక్కదంతా వదిలేసారు నేనైతే కాల్ చేసి పిలిచిన వాడి గొంతు నుండి చంపేశావా కాల్ చేసి పిలిచింది వీడే ఏది చంపు చూద్దాం ఎవరు చెయ్య కాల్ చేతిలో ఉంది అయ్యా చిన్నమ్మ గారు ఎంత మీ కూతురే చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచింది ఆయనే కదా అలాంటిది ఆయన చావుకు రాకపోతే ఎలా అందుకే ఫోన్ చేసి రమ్మంట అయ్యా ఎంతైనా ఎరా క్రింద సారి కంటే కూడా ఎర్రబడింది కదా అతడు కొట్టి నా ఎర్రబడిపోయిందే నీకు అక్కర్లేదు కదా తను ఏడ్చేటప్పుడు కూడా అందంగా ఉందిరా పెళ్లి చేసుకున్నా కూడా జీవితం మొత్తం ఏడుపు మొహం పెట్టుద్ది అప్పుడు ఆనందించు లేకపోతే ఏంట్రా పదిహేను సంవత్సరాలుగా ఊరుకు ప్రతిసారి తన వెంట పడుతూనే ఉన్నావు ఎలాంటి ప్రయోజనం లేదు ఈ అయినా నీ మనసులో ఉన్న దాచకుండా అమ్మాయితో చెప్పు బామ్మతి ఆ డ్రైవర్ చనిపోవడం వల్ల అంతపురంలోని మీటర్ కాలిపోయింది ఆ అంతపురంలోని మొత్తం వైరింగ్ వర్క్ అంతా ఆ బిల్డింగ్ లోనే ఉండి నేను చేయబోతున్నాను ఆ టైమ్ లో నేను నా లవ్ చెప్పేస్తాను నువ్వు కూడా వర్క్ రావచ్చు కదా రై ఊరంతా ఏకమై నేను దొంగను కోడై కూసినా దిగులు పర్లేదురా కానీ నన్ను పనిలోకి పిలిచావే అదే ఇన్సల్ట్ గా ఉందరా చా జ్యోతి వచ్చే ఏంటిదంతా ఆరు మాసాల తర్వాత వచ్చింది పాపం అందుకే హారత్సాన నుంచి వచ్చిన దానికి హారత్ ఇస్తారా ఎప్పుడు బయలుదేరుతున్నావు రెండు మూడు రోజుల్లో ఏం వచ్చిన పని అయిపోయిందిగా బయలుదేరచ్చు కదా జ్యోతి నువ్వేం ఫీల్ అవ్వకమ్మా మామయ్య గారి గురించి నీకు తెలియదే ఉంది రా లోపలికి వెళ్దాం నువ్వు హాయ్ శాలు చిట్టి తల్లి ఎలా ఉన్నావు ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏం చేస్తున్నావు నీకోసం ఏం కొని తీసుకొచ్చినా చూసావా కిస్ ఇస్తేనే చాక్లెట్